హరే కృష్ణ, అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. అవతారాలకు మూలం శక్తి స్వరూపిణి, సృష్టి స్థితి లయలకు మూలకారణమైన ఆ పరాశక్తి తొమ్మిది రూపాలలో ఎనిమిదవ నవదుర్గా స్వరూపం మహాగౌరి. శుద్ధతకు చిహ్నం, శాంతికి ప్రతిరూపం, దివ్య కాంతికి నిలువెత్తు సాక్ష్యం. ఆమె దర్శనం ఒక్కటే పాపాలను నశింపజేస్తుంది. మహా అంటే గొప్ప లేదా అత్యున్నత అని, గౌరీ అంటే తెల్లని అని అర్థం. తన అసాధారణమైన తెల్లని రంగు కారణంగా ఈమెకు ఈ పేరు వచ్చింది. మహాగౌరీదేవిని పవిత్రత, ప్రశాంతతకు చిహ్నంగా భావిస్తారు. ఆమె శ్వేతవర్ణంగా ముత్యాల వలె ప్రకాశించే రూపంలో ఉంటుంది. నవరాత్రి ఎనిమిదవ రోజున మనం ఆ పరమ పవిత్రమైన మహాగౌరీదేవిని ఆరాధించే అదృష్టాన్ని పొందుతున్నాం. ఆమె కథ, ఆమె కరుణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందాలని ఆశపడ్డారు. శివుణ్ణి పొందడానికి ఆమె కఠినమైన తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆమె బ్రహ్మచారిణి రూపంలో తపస్సు చేయడానికి బయలుదేరింది. ఆమె తన నివాసాన్ని విడిచిపెట్టి అడవిలోకి వెళ్లారు. అక్కడ ఆమె అనేక వేల సంవత్సరాల పాటు తపస్సును చేశారు. ఇందులో ఆమె తనను తాను అనేక కఠినమైన పరీక్షలకు గురిచేసుకున్నారు. మొదట ఆమె పండ్లు మరియు పువ్వులు మాత్రమే తీసుకునేవారు. తరువాత ఆకులను మాత్రమే స్వీకరించేవారు. చివరగా ఎండిన ఆకులను తినేవారు. ఆఖరికి ఎండిన ఆకులను కూడా తినడం మానేసి కేవలం జలం తీసుకొని తపస్సును కొనసాగించారు. ఆకులు తిని జీవించడం వల్ల అమ్మవారిని అపర్ణాదేవి అని కూడా పిలుస్తారు. తరువాత నీరు కూడా తీసుకోకుండా కేవలం గాలిని మాత్రమే తీసుకుంటూ తపస్సు చేశారు. ఆమె తన తపస్సును ఎటువంటి భౌతిక సుఖాలు లేకుండా కొనసాగించారు. వేసవి కాలంలో సూర్యరశ్మి మరియు ఐదు అగ్నిగుండాల మధ్య కూర్చొని తపస్సు చేశారు. వర్షాకాలంలో నిరంతరం వర్షం కురుస్తున్న ఒక బండరాయిపై కూర్చొని తపస్సు చేశారు. చలికాలంలో చల్లని నీటిలో నిలబడి ఆహారం కూడా తీసుకోకుండా శివనామాన్ని జపించారు. ఆమె తన మనస్సును, ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించుకొని కేవలం పరమశివుడిపై మాత్రమే ధ్యాస పెట్టారు. ఈ కఠినమైన తపస్సును ఆమె కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించారు. ఇన్ని సంవత్సరాలు ఆమె ఏ ఆహారం తీసుకోకపోవడం వల్ల, తీవ్రమైన ఎండ, వర్షం మరియు చలిలో నిరంతరం ఉండడం వల్ల ఆమె శరీరం బలహీనపడి నల్లగా మారింది. అనేక వేల సంవత్సరాల పాటు అడవిలో ఉండి తపస్సు చేయడం వల్ల ఆమె శరీరం ధూళి, మట్టి, ఆకులతో పేరుకుపోయి నల్ల రంగులోకి మారిపోయిందని కూడా కొన్ని కథనాలు చెప్తాయి.
పార్వతీదేవి నిష్టకు, అంకిత భావానికి పరమశివుడు సంతోషపడ్డాడు. ఒకరోజు ఆయన ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఆమెను పరీక్షించాడు. కానీ పార్వతి తన భక్తికి కట్టుబడి ఉన్నారు. చివరకు శివుడు ఆమె తపస్సును మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శివుడు ధూళితో నిండిపోయిన ఆమె శరీరాన్ని గంగాజలంతో శుభ్రం చేస్తాడు. ఆ గంగాజలంతో కడిగిన తర్వాత ఆమె తెల్లని స్వచ్ఛమైన రూపాన్ని పొందుతారు. ఈ తెల్లని రూపంలో ఉన్నందువల్లనే ఆమెకు మహాగౌరి అనే పేరు వచ్చిందని కొన్ని కథనాలు చెప్తాయి. ఈ కథ ద్వారా మనం నిజమైన స్వచ్ఛత మరియు భక్తి విలువను తెలుసుకోవచ్చు. మహాగౌరీదేవి భక్తులకు స్వచ్ఛత, శాంతి మరియు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆమె ఆరాధన ఆత్మను పవిత్రం చేస్తుందని, భయాన్ని తొలగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మరొక కథ ప్రకారం పార్వతీదేవి నల్లని చర్మంతో ఉన్నప్పుడు శివుడు ఆమెను కాళీ అని ఆటపట్టిస్తాడు. దాంతో పార్వతీదేవి కోపగించి తన నల్లని రంగును పోగొట్టుకోవడానికి బ్రహ్మదేవుని కోసం తపస్సు చేస్తుంది. ఆమె తపస్సును మెచ్చిన బ్రహ్మదేవుడు హిమాలయాల్లోని మానస సరోవరంలో స్నానం చేయమని సూచిస్తాడు. పార్వతీదేవి మానస సరోవరంలో స్నానం చేస్తున్నప్పుడు ఆమె నల్లని చర్మం వేరుపడి కౌశికి అనే శక్తిగా రూపాంతరం చెందుతుంది. ఈ కౌశికియే తర్వాతి కాలంలో శుంభ నిశుంభులనే రాక్షసులను సంహరిస్తుంది. తన శరీరం నుండి కౌశికి వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి తిరిగి అత్యంత తెల్లని రంగులోకి మారుతుంది. మహాగౌరిగా ప్రసిద్ధి చెందుతుంది. మహాగౌరి అత్యంత ప్రకాశవంతమైన, స్వచ్ఛమైన మరియు కాంతివంతమైన రూపంలో దర్శనమిస్తారు. ఆమె శరీరం తెల్లగా ఉంటుంది. ఈ రంగును శంఖం, చంద్రుడు లేదా తెల్లని కుంద పుష్పాలతో పోలుస్తారు. ఇది ఈమె పవిత్రతకు, స్వచ్ఛతకు ప్రతీక. ఆమె స్వచ్ఛమైన తెలుపు వస్త్రాలను ధరించి ఉంటుంది. ఆమె ధరించే ఆభరణాలు కూడా తెల్లగానే ఉంటాయి. ఈమె నాలుగు చేతులను కలిగి ఉంటుంది. పైకుడి చేయి అభయముద్రలో చూపిస్తుంది, అంటే భక్తుల భయాన్ని తొలగించే హావభావం. కింద కుడి చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. త్రిశూలం గత, వర్తమాన, భవిష్యత్ కర్మలను, పాపాలను నాశనం చేయడాన్ని సూచిస్తుంది. పై ఎడమ చేతిలో డమరుకం ఉంటుంది. ఇది విశ్వంలోని లయను, సృష్టిని సూచిస్తుంది. కింద ఎడమ చేయి వరముద్రలో ఉంటుంది. ఇది భక్తులకు ఆశీర్వాదాలను, వరాలను ప్రసాదిస్తుంది. ఆమె వృషభం అంటే తెల్లని ఎద్దుపై కూర్చొని ఉంటుంది. ఎద్దు బలం, ధర్మం మరియు స్థిరత్వానికి చిహ్నం. అందుకే ఆమెను వృషారూఢ అనే పేరుతో కూడా పిలుస్తారు. కొన్ని పురాణాల ప్రకారం ఆమె పదహారు సంవత్సరాల యువతిగా కనిపిస్తారు. ఆమె ప్రకాశవంతమైన, సున్నితమైన సౌందర్యాన్ని కలిగి ఉంటారు.
మొత్తంగా మహాగౌరీదేవి రూపం స్వచ్ఛత, శాంతి, జ్ఞానం మరియు భక్తిని సూచిస్తుంది. ఆమె దర్శనంతో భక్తుల కష్టాలు తొలగి జీవితంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. ఈరోజు మహాగౌరీదేవిని పూజించి తెల్లని పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఎందుకంటే అవి ఆమె స్వచ్ఛమైన రూపానికి ప్రతీక. అలాగే పాలు మరియు పాలతో చేసిన పదార్థాలు, అలాగే కొబ్బరికాయను కూడా ఆమెకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారిని ఈ విధంగా పూజించడం వల్ల మానసిక శుద్ధి కలుగుతుంది. ఆమె ఆశీర్వాదంతో కుటుంబంలో శాంతి, ఆనందం కలుగుతాయి. వివాహం కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహితులకు వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. మహాగౌరి పూజ రాహుగ్రహ దోషాలను తొలగిస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం, అదృష్టం అందిస్తుంది. ముఖ్యంగా ఈరోజు గౌరీదేవిని పూజించడం వల్ల అసాధ్యాలు సుసాధ్యమవుతాయి. భక్తులు తమ లక్ష్యాలను, ఆశయాలను సాధించడంలో వచ్చే అడ్డంకులను తొలగించి వారి కోరికలను నెరవేరుస్తుంది. కొన్ని పురాణ కథల ప్రకారం మహాగౌరి పునర్జన్మ భయాన్ని తొలగిస్తుంది. ఆమెను పూజించడం ద్వారా భక్తులు మోక్షాన్ని పొంది జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. ఆమె ప్రసాదించే జ్ఞానం, శుద్ధి మనల్ని మోక్ష మార్గంలో నడిపిస్తుంది. మహాగౌరీదేవి సహస్రార చక్రానికి అధిష్టాన దేవతగా పరిగణింపబడుతుంది. ఈ సహస్రార చక్రం శిరస్సు పైభాగంలో ఉంటుంది. ఇది ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి, జ్ఞానానికి మరియు దివ్య స్పృహకు ప్రతీక. ఈరోజు మహాగౌరీదేవిని పూజించడం ద్వారా భక్తులు, సాధకులు తమ సహస్రార చక్రాన్ని జాగృతం చేయవచ్చు. ఈరోజు మహాగౌరీ రూపాన్ని స్మరిస్తూ మహాగౌరీ మంత్రాన్ని, శ్లోకాన్ని పఠిస్తూ అమ్మవారిని ధ్యానం చేయాలి. ఈ ధ్యానం చేసేటప్పుడు మన దృష్టిని సహస్రార చక్రం వద్ద, అంటే మన తల పైభాగంలో నిలిపి ఉంచాలి. ఇలా చేయడం వల్ల సహస్రార చక్రం జాగృతమవుతుంది. ఈ చక్రాన్ని జాగృతం చేయడం ద్వారా అహంకారం నుండి విముక్తి లభిస్తుంది. అలాగే కుండలిని శక్తి జాగృతమవుతుంది. శాంతి, స్పష్టత మరియు జ్ఞానం దొరుకుతాయి. మానసిక ప్రశాంతత, ఏకాగ్రత లభిస్తాయి. సహస్రార చక్రం జాగృతమైనప్పుడు భక్తులు దివ్యమైన శక్తితో, విశ్వస్పృహతో అనుసంధానం అవుతారు. మహాగౌరి తన స్వచ్ఛమైన రూపంతో ఈ అనుసంధానానికి మార్గదర్శిగా ఉంటుంది. ఈ విధంగా మహాగౌరి ఆరాధన భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధిని అందిస్తూ అంతిమంగా సహస్రార చక్రం జాగృతి ద్వారా మోక్షాన్ని పొందే దిశగా భక్తులను నడిపిస్తుంది. అందుకే మహాగౌరి కథ కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు, ఇది మానవుడి అంతర్గత పరివర్తనకు, శుద్ధీకరణకు మరియు ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి చేరుకోవడానికి ఒక మార్గదర్శి. ఆమె కథలో ప్రతి అడుగులోనూ మన ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించిన లోతైన సందేశం ఉంటుంది. మహాగౌరి కథ మరియు నవరాత్రి ఉత్సవాలు కేవలం ఒక పండుగగా కాకుండా మానవ ఆత్మ యొక్క పరివర్తనకు, ఉన్నతమైన చైతన్యాన్ని చేరుకోవడానికి మరియు చివరిగా భగవంతునితో సంపూర్ణంగా ఏకం కావడానికి ఒక ఆధ్యాత్మిక సాధనా మార్గాన్ని వివరిస్తుంది.
ఓం దేవి మహాగౌర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.